ఇబ్బందులు ఇబ్బందులు అని అంటుంది, ఏ ఇబ్బంది చెప్పడం లేదని అనుకుంటున్నారు కదా. ఇబ్బంది అంటే మా సంసారం కోసం ఏదైనా ఇబ్బంది వచ్చి మేమిద్దరం గొడవ పడితే ఎవరికైనా చెప్పుకోవాలి అన్న ఆలోచన నాలో కలిగేదేమో. ఈ ఇబ్బందులన్నీ బయట వాళ్ళతోనే వచ్చాయి కాబట్టి నేను తనకు తోడుగా ఉండాలి, తనకు ధైర్యం చెప్పాలి అన్న ఆలోచన ఒక్కటే నా మైండ్లో ఉండేది. సంసారం చాలా అంటే చాలా ఇంపార్టెంట్ కాబట్టి తను చేయకపోయినా నేను చేసి ఎక్కడ కూడా నా సంసారాన్ని బడ బయట పడనివ్వద్దు అన్న ఆలోచనతోనే ఎక్కడా కూడా బయట పడనీయకుండా నెట్టుకొచ్చాను. కాకపోతే అన్నీ తట్టుకునే శక్తి అనేది మనిషిలో ఖచ్చితంగా ఉండాలి. ఎవరో ఏదో ఇవ్వలేదని, ఎవరో ఏదో అన్నారని చెప్పేసి వాళ్ళ కోసం మన జీవితాన్ని పాడు చేసుకోవడం కరెక్ట్ కాదు అనేది నా ఉద్దేశం. మంది కోసం మన ప్రాణాలు తీసుకోవడం అంటే ఇదేనేమో పిచ్చి ఆలోచన. మనిషికి ఆలోచన అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఎవరికి ఏ ఇబ్బంది అయితే కలగదు, ఉన్న నాకు నా పిల్లలకు మాత్రమే ఆ బాధ ఏందనేది అర్థమవుతుందన్నమాట. ఒక గంట సేపు వస్తారు పోతారు, కాకపోతే ఫేస్ చేయవలసింది నేను నా పిల్లలు మాత్రమే.